రూపాయలు దేనికి? బాగా చేస్తున్నారు బాగానే. ఏంటి మీ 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 వాగుడికి నిన్నదాకా మీ మీ మీరు వాగిన వాగుళ్ళకి ఇవాళ ఈ పదివేల రూపాయలకి ఏంటి లింక్ ఏంటి అని అడుగుతున్నాను. మీ నోటితో మీరే చెప్పారుగా, మీ పాపపు నోటితో వాలంటీర్లు వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అన్నారు. అంటే మా కార్యకర్తలకి మీరు పదివేలు ఇద్దాం అనుకుంటున్నారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి? ఏంటి మీ ఇవాళ అసలు నైతిక విలువలు ఏమాత్రం అన్నా అసలు రామోజీరావు గారికి ఉన్నాయా? నైతిక విలువలు పెద్ద పెద్ద శ్రీరంగ నీతులు రాస్తూ ఉంటాడు ఆయన. వ్యవస్థలు ఆడు చెడిపోయాడు, ఈడు చెడిపోయాడు, ఆడు పాపపు సొమ్ము, లేకపోతే ఆడు అవినీతి పరుడు దొరికేశాడు, అనకొండ దొరికింది, లేకపోతే అదని ఇదని. ఒక్కరోజన్నా ఈనాడు పేపర్లో ఈ మార్గదర్శిలో ఈ రకంగా ఆర్బీఐ రూల్స్కి విరుద్ధంగా చట్టానికి వ్యతిరేకంగా డబ్బులు వసూలు చేయకుండా ఉన్నా కూడా డబ్బు చేయి చెప్తున్నా సరే రామోజీరావు డబ్బులు వసూలు చేస్తున్నాడు, రామోజీరావు గారు అబ్బాయి కోడలు వసూలు చేస్తున్నారు అని ఒక్కరోజైనా వార్త రాశారా మీరు? రాసుకోవచ్చు కదా. పేపర్ ఊరికే నీతులు చెప్పటాకే మాత్రమే రాస్తారు రామోజీరావు గారు, బయటోడి గురించి మాత్రమే నీతులు రాస్తారు, వాళ్ళు కూడా పాపాలు చేస్తారు అని చెప్పి రాయాలి కదా. ఎందుకు రాసుకోరు మీరు? ఎందుకు రాసుకోరు అంటున్నా? రాసుకోవాలి కదా. అందరు ఊరందరి శిలాల గురించి, ఊరందరి గురించి, ఊరందరి గురించి, అందరి గురించి రాస్తుంటారు కదా. మరి మీరెందుకు రాసుకోరు? మీకు కూడా రాయాలిగా. పేపరు, టీవీలు ఆ ముసుగుంటే మనం ఏ పాపాలైనా చేసేయచ్చు, ఎన్ని అవినీతి అక్రమాలైనా చేయొచ్చు, ఎన్ని చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలైనా చేయొచ్చు. అన్ని వ్యవస్థల్లో కూడా మనుషుల్ని ఏర్పాటు చేసుకుని వ్యవస్థలన్నీ కూడా లొంగ తీసుకోవచ్చు. నీ జోలికి పోలీసు రాకూడదు, నీ జోలికి ఏ ప్రభుత్వ వ్యవస్థ రాకూడదు, కోర్టులు కూడా మీ జోలికి రాకూడదు. కోర్టుల్లో కూడా మీకు అనుకూలమైనటువంటి ఏమార్చి కోర్టులను ఏమార్చి అనుకూలమైనటువంటి తీర్పులు తెచ్చేసుకుంటారు. ఇవాళ మీరు ఏమార్చి తెచ్చినటువంటి తీర్పులకి ఇవాళ ఏ రకంగా పైన మీకు బుద్ధి చెప్పిందో సుప్రీంకోర్టు ఇవాళ అదేమన్నా రాశారా? ఆ తీర్పు ఏమన్నా ఇవాళ ఫ్రంట్ లైన్లో ఏమన్నా రాశారా? ఎక్కడన్నా ఉందా? మార్గదర్శి పాపాలన్నీ కూడా మళ్ళీ విచారణ చేయాలి, హైకోర్టులో రీఓపెన్ చేయాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం, అలాగే ఉండవల్లి అరుణ్ కుమార్ వీళ్ళందరూ కూడా మళ్ళీ వాదనలు వినిపించాలి. అలాగే ఎవరెవరు డిపాజిట్దారులు ఈ ప్రపంచానికి తెలిసి డబ్బులు అని చెప్పారు తప్పితే ఈ డబ్బు ఎలా వచ్చిందో ఇంతవరకు కూడా కనీసం క్లెయిమ్ చేయాలి రామోజీరావు గారు. మార్గదర్శి చిట్ ఫండ్ వాళ్ళు ఇంతవరకు ఆ యాభై లక్షలు ఎక్కడది, ఆ డబ్బు ఎలా వచ్చిందో కూడా ఇంతవరకు క్లెయిమ్ చేసి ఆ డబ్బులు పట్టుకెళ్ళలేదు. అంటే ఈ రకమైనటువంటి పాపపు సొమ్ముకి వీళ్ళు మూటలు కట్టి పోగేసి దాన్ని మార్గదర్శి దాకా మార్గదర్శి ద్వారా వసూలు చేసి తద్వారా ఇట్లాంటి పాపపు పేపర్లు నడపటం, పాపపు వార్తలు రాయటం, తప్పుడు వార్తలు రాయటం, విషం చిమ్మటం, ఏదో రకంగా చంద్రబాబు నాయుడిని అధికారంలోకి తీసుకురావటం, ఇదే కదా చేసే పని. ఇవాళ నిస్సిగ్గుగా రాస్తాడు, వాలంటీర్లకి నెలకు పదివేలు. ఇది ఇంకేనా? చేతులేనా మీ వార్త రాసేది? నిన్నటిదాకా ఇదే ఈనాడులో ఏమొచ్చేశారు? ఇదే ఈనాడులో ఏమని వచ్చేశారు? వాలంటీర్లు రెడ్ లైట్ ఏరియాకి ఇండ్లలో పెళ్లి కాని యువతుల్ని, వితంతువుల్ని రెడ్ లైట్ ఏరియాకి అమ్మ అమ్మేస్తున్నారు అని మీ మీ పేపర్లో వచ్చేస్తారు. అలాగే వాలంటీర్లు ఇంట్లో మగవాళ్ళు లేని సమయంలో వెళ్ళి తలుపులు కొట్టి లోబర్చుకుంటానికి ప్రయత్నం చేస్తారు, దొంగతనాలు చేస్తారని ఇదే ఈనాడులో రాస్తారు. ఎవరి వాలంటీర్లు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల, వీళ్ళు కార్యకర్తలే కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఐదు వేల రూపాయలు ఇస్తారా అని చెప్పని ఇదే ఈనాడులో రాస్తారు. చంద్రబాబు మాట్లాడతాడు, పవన్ కళ్యాణ్ మాట్లాడతారు, ఈనాడులో వచ్చేస్తారు. మీరు ఇవాళ సిగ్గు ఎగ్గు లేకుండా అదే వాలంటీర్లకు పదివేలు ఇస్తామని చెప్పని ఆయన మాట్లాడతాడు, వీళ్ళు రాస్తారు. అంటే మీరు ఎందుకు పదివేలు ఇద్దాం అనుకుంటున్నారు? అమ్మాయిల్ని బాగా ఎక్స్పోర్ట్ చేస్తున్నారని చెప్పని, అమ్మాయిల్ని రెడ్ లైట్ ఏరియాకి బాగా అమ్ముతున్నారని చెప్పని మీరు పదివేల రూపాయలు ఇవ్వబోతున్నారా? అలాగే ఇళ్లలో మగవాళ్ళు లేనప్పుడు తలుపులు కొట్టి దొంగతనాలు చేయటానికి, ఇంట్లో ఆడవాళ్ళని లోపరుచుకుంటాకి ఈ పదివేల రూపాయలు రివార్డు కింద ఇవ్వబోతున్నారా? నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క లేని బలాన్ని, ప్రజల్లో చంద్రబాబు పట్ల లేనటువంటి నమ్మకాన్ని ఉందని ఎత్తి చూపించేటువంటి జాకీలు కొన్ని ఉన్నాయి. దానిలో ప్రధానమైనటువంటి అతిపెద్ద జాకీ ఈనాడు రామోజీరావు. ఇవాళ చంద్రబాబు నాయుడికి లేని పరపతిని, లేని బలాన్ని, ప్రజల్లో చంద్రబాబు పట్ల లేనటువంటి నమ్మకాన్ని ఉందని చెప్పని అభూత వార్తలతో చంద్రబాబును ఒక గాలి బుడగగా తయారు చేసి చూపిస్తున్నటువంటి ఈనాడుకి నిన్న సుప్రీంకోర్టులో గట్టి మొట్టికాయ పట్టడం జరిగింది, గట్టి దెబ్బ కుదేలవటం జరిగింది. చంద్రబాబు నాయుడు జాకి కుదేలవటం, ఏంటంటే మార్గదర్శి అనేటువంటి ఒక చిట్ ఫండ్ సంస్థను పెట్టి ఆ చిట్ ఫండ్ సంస్థ ద్వారా ప్రజల నుంచి చట్ట వ్యతిరేకంగా, చట్ట విరుద్ధంగా, రిజర్వ్ బ్యాంకు రూల్స్కి విరుద్ధంగా డబ్బుల్ని ప్రజల నుంచి ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో, అంటే రూల్స్ ఉన్నాయో, డబ్బు వసూలు చేయకూడదు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలు ఏది కూడా డబ్బులు వసూలు చేయకూడదు అని చెప్పని చట్టం చెప్తుంటే ఆ చట్టాన్ని మీరి డబ్బులు వసూలు చేసి వేల కోట్ల రూపాయలు డబ్బులు వసూలు చేసి వాటితో పేపర్లు, టీవీలు నడుపుతూ, ఆ పేపర్లు టీవీలు నడుపుతూ తద్వారా దాన్ని చంద్రబాబు లాంటి తనకు అనుకూలమైనటువంటి వ్యక్తుల్ని రాజ్యాధికారంలో ఉంచేలాగా చేసి తద్వారా తన వ్యాపార సామ్రాజ్యాన్ని విపరీతంగా విస్తరించుకునేటువంటి దుర్మార్గమైన పోకడలు దశాబ్దాలుగా చంద్రబాబు, రామోజీరావు కలిసి సాగిస్తూ వస్తున్న సంగతి మనందరం కూడా చూస్తున్నాం. కానీ ఒక్క మనిషి వేసినటువంటి పిటిషన్ ఫిర్యాదుతో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వేసినటువంటి ఒక చిన్న ఫిర్యాదు అయ్యే ఆ పాపాలు ఏం కనపడవు, ఈ చులకన భావం కనపడదు. రాయుడు ఇవాళ ఏదైతే మీరు చెప్పేటువంటి ఈ టిప్పర్ డ్రైవర్ రామాంజనేయులు గారు ఏం చదువుకున్నాడు? చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎలగబెడుతున్నా అని చెప్తున్నాడు, ఆయన ఎంఏ చదివాడు. కానీ ఈ టిప్పర్ డ్రైవర్ ఉన్నటువంటి ఆంజనేయులు గారు ఎంఏ బీఈడి చదివాడు, ఎంఏ బీఈడి చదివాడు. చంద్రబాబు కంటే నాలుగు ఆకులు ఎక్కువ చదివాడు. ఎంఏ బీఈడి చదివినటువంటి ఈ టిప్పర్ డ్రైవర్ గారిని టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు తమ్ముడు, జగన్ ఇచ్చాడని చెప్పి మాట్లాడినటువంటి తప్పుడు ఆలోచనలు మీ నోటితో మీ మీ రా చంద్రబాబు నోటితో చంద్రబాబు చెప్పాడు. టిప్పర్ డ్రైవర్లకు ఇచ్చాడు, ఉపాధి హామీ కూలీలకు ఇచ్చాడు, ఉపాధి హామీలో మేస్త్రీలకు ఇచ్చాడు, లేదా చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇచ్చాడని చెప్పని చంద్రబాబు అప అపహాస్యం చేస్తూ ఏళం చేస్తూ మాట్లాడాడు. వాళ్ళ డబ్బు కొమ్మరిచ్చేది చంద్రబాబు నాయుడు. కోట్లు కోట్లు ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి అమెరికా నుంచి తీసుకొచ్చి నుంచో పెడతావు. డబ్బున్నోడికే టికెట్ అని చెప్పని ఆఖరికి నమ్ముకుని ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులను కూడా పక్కన పారేశావు. ఇవాళ నీ కూటమి మొత్తం చూసుకుంటే భారతీయ జనతా పార్టీ, జనసేన, అలాగే టీడీపీ మొత్తం అంతా కూడా నూటికి తొంభై ఐదు శాతం మంది మీరు మొత్తం డబ్బున్న వాళ్ళకే కదా ఇచ్చింది, నయా సంపన్నులకే కదా మీరు ఇచ్చింది, ఏ రోజు జెండా మోయిన వాళ్ళకే కదా మీరు సగం పైగా సీట్లు ఇచ్చింది. ఇవాళ ఇటువంటి తప్పుడు రాతలు రాస్తాడు ఈ రామోజీరావు. ఈ రామోజీరావుకి ఎందుకు రాస్తాడు ఈయన?
మార్గదర్శిలో డబ్బులు పోగేయటం, ఆ డబ్బులు తెచ్చి ఆ డబ్బులు ఎవరు ఎవరో చెప్పడం. ఎందుకు చెప్పు? అదంతా పాపపు సొమ్ము అయిందా? అవినీతి పరుల దగ్గర నుంచా? లంచాల సొమ్ము దాచుకుంటున్నారా నీ దగ్గర? ఎక్కడిది ఆ డబ్బు? మార్గదర్శిలోకి వచ్చినటువంటి డబ్బు ఎక్కడిది? ఎందుకు చెప్పవు? చెప్పాలి కదా. నిన్నగాక మన మార్గదర్శికి సంబంధించినటువంటి యాభై లక్షల రూపాయలు క్యాష్ నగదు పట్టుకుంటే ఇంతవరకు మాది అనే కానీ, అంటే రామోజీరావు గారు మాది.